నమస్కారం. దీపావళి తర్వాత మీ జీవితంలో ఏం మారబోతోందో తెలుసుకోవడానికి స్వాగతం. ఈ వీడియోలో మనం మీనా రాశి వారికి దీపావళి తర్వాత ప్రారంభమయ్యే కొత్త కాలం గురించి సంపూర్ణంగా మాట్లాడుకుందాం. గురు, శని, రాహు, కేతు వంటి ప్రధాన గ్రహాల ప్రభావం ఈ సమయానికి చాలా గాఢంగా ఉంటుంది. ఈ గ్రహస్థితులు మీ జీవితం యొక్క ప్రతి కోణాన్ని, వృత్తి, ఆర్థికం, కుటుంబం, ప్రేమ, ఆరోగ్యం, ఆధ్యాత్మికత అన్ని వైపులా ప్రభావితం చేయబోతున్నాయి. మీనా రాశి జలతత్వరాశి కాబట్టి భావోద్వేగం, సృజనాత్మకత మరియు ఆధ్యాత్మికత ఈ రాశి ప్రధాన లక్షణాలు. మీరు మనసుతో చేసే పనులు ఎప్పుడూ ఫలితాన్నిస్తాయి. ఈసారి కూడా అదే జరుగుతుంది, కానీ కొంత ఓర్పు మరియు సమతుల్యత అవసరం. దీపావళి తర్వాత గురు గ్రహం మీ మూడవ భవనంలో ఉంటుంది. దీని వలన మీ కమ్యూనికేషన్ శక్తి పెరుగుతుంది, మీరు మాట్లాడిన మాటకు విలువ పెరుగుతుంది మరియు మీ ఆలోచనలకు ప్రజల మద్దతు దక్కుతుంది. రచన, బోధన, సృజనాత్మక రంగాల్లో ఉన్నవారికి ఇది స్వర్ణకాలం. మీ ఆలోచనలను ప్రపంచానికి చెప్పే సమయం ఇది. అదే సమయంలో శని గ్రహం మీ రాశికి పన్నెండో స్థానంలో ప్రయాణం చేస్తోంది. ఇది కొంత మానసిక అలసట, ఆర్థిక ఒత్తిడి కలిగించవచ్చు. కానీ ఈ శని ప్రభావం మీలో ఓర్పును పెంచుతుంది. జీవితంలోని గాఢమైన అనుభవాలు మీకు జ్ఞానం నేర్పుతాయి. ఇది కొంత ఇంట్రస్పెక్షన్ చేసే కాలం. ఈ సమయంలో మీరు లోపలి బలాన్ని పెంచుకోవాలి. రాహు రెండవ భవనంలో ఉండడం వలన మాటలలో జాగ్రత్త అవసరం. మీ మాటల వల్ల చిన్న అపార్థాలు రావచ్చు, కానీ అదే సమయంలో రాహు మీకు కొత్త ఆర్థిక అవకాశాలను తెస్తుంది. కేతు ఎనిమిదవ భవనంలో ఉండడం వలన ఆధ్యాత్మిక దృష్టి పెరుగుతుంది. జీవితానికి అర్థం వెతికే కోరిక బలపడుతుంది. మీరు చాలా లోతైన ఆలోచనలు చేయగలుగుతారు. ఇప్పుడు మనం ఒక్కో రంగంలో మీ జీవిత ఫలితాలను చూసుకుందాం. దీపావళి తర్వాత వృత్తి విషయాలలో మొదటి రెండు నెలలు కొంత గందరగోళంగా ఉండవచ్చు. డిసెంబర్ వరకు కొన్ని అడ్డంకులు ఉండొచ్చు. కానీ జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి మీకు కొత్త దారులు తెరుచుకుంటాయి. ఉద్యోగస్తులకి పదోన్నతి అవకాశాలు, ప్రాజెక్టు బాధ్యతలు పెరగడం జరుగుతుంది. మీరు చూపించిన కష్టానికి గుర్తింపు లభిస్తుంది. ఉన్నతాధికారులతో కొంత విభేదాలు వచ్చినా, మీరు మితంగా వ్యవహరిస్తే అవి మీకు అనుకూలంగా మారతాయి. వ్యాపారం చేస్తున్నవారికి విదేశీ అవకాశాలు, కొత్త భాగస్వామ్యాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా టెక్నాలజీ, ఎడ్యుకేషన్, మీడియా, సర్వీస్ రంగాల్లో ఉన్నవారికి లాభదాయకమైన సమయం. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే జనవరి నుంచి మార్చి రెండు వేల ఇరవై ఆరు మధ్య కాలం అత్యుత్తమం. ఈ రెండు నెలలు ప్రణాళికకు కేటాయించడం ఉత్తమం. ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే దీపావళి తర్వాత మొదట కొంత ఖర్చు పెరుగుతుంది. కుటుంబ అవసరాలు, పిల్లల విద్య, వాహనాలు లేదా ఇల్లు వంటి అంశాలపై డబ్బు వెళ్లవచ్చు.
కానీ గురు ప్రభావం వల్ల రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం నుంచి మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కొత్త పెట్టుబడులు మంచి ఫలితాలు ఇస్తాయి. వ్యాపారం చేసే వారు రియల్ ఎస్టేట్, ఫుడ్, హెల్త్ లేదా ఆన్లైన్ సెక్టార్లలో మంచి లాభం పొందగలరు. అప్పులు ఉన్నవారు వాటిని చెల్లించగలుగుతారు. ఒక జాగ్రత్త మాత్రం, శని ప్రభావం వల్ల ఎవరైనా పెద్ద ఆఫర్ ఇచ్చినా దానిని ఆలోచించి మాత్రమే అంగీకరించాలి. దుర్వినియోగం చేసే వ్యక్తులను దూరంగా ఉంచండి. ప్రేమ, వివాహం, కుటుంబం విషయాల్లో దీపావళి తర్వాత భావోద్వేగాలు గాఢంగా ఉంటాయి. ప్రేమ సంబంధాల్లో చిన్న అపార్థాలు రావచ్చు, కానీ మీరు మాట్లాడి వాటిని సరిచేయగలరు. వివాహితులకి కొంత మానసిక దూరం ఉండొచ్చు, కాని కుటుంబ సహకారం తిరిగి మీ బంధాన్ని బలపరుస్తుంది. సింగిల్ ఉన్నవారికి జనవరి నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు మధ్యలో కొత్త పరిచయం లేదా వివాహ సూచన ఉంది. ముఖ్యంగా విదేశీ సంబంధాలు లేదా సోషల్ మీడియా ద్వారా పరిచయాలు రావచ్చు. తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య సత్సంబంధం కొనసాగుతుంది. కుటుంబంలో ఒకరి ఆరోగ్యం గురించి కొంత శ్రద్ధ అవసరం ఉంటుంది, కానీ దాన్ని మీరు సులభంగా నిర్వహించగలుగుతారు. ఆరోగ్యపరంగా దీపావళి తర్వాత కొంత జాగ్రత్త అవసరం. శని పన్నెండో భవనంలో ఉండడం వలన నిద్రలో అంతరాయం, మానసిక ఒత్తిడి, అలసట వంటి సమస్యలు రావచ్చు. ఎక్కువగా రాత్రి వేళల్లో పనిచేయకండి. ధ్యానం, యోగా మరియు తేలికైన వ్యాయామాలు చేయడం మానసిక శాంతిని ఇస్తాయి. నీరు ఎక్కువగా త్రాగండి. పండ్లు మరియు తేలికైన ఆహారం తీసుకోండి. జనవరి రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఆరోగ్యం తిరిగి మెరుగుపడుతుంది. మీరు ఆరోగ్యంపై మరింత దృష్టి పెడితే ఫిట్గా మారతారు. విద్యార్థుల విషయానికి వస్తే దీపావళి తర్వాత సమయం ప్రేరణాత్మకంగా ఉంటుంది. మొదటి రెండు నెలల్లో కొంత దృష్టి కోల్పోవచ్చు, కానీ గురు ప్రభావం వల్ల జనవరి తర్వాత చదువులో చురుకుదనం పెరుగుతుంది. పోటీ పరీక్షలు రాసే వారికి ఫిబ్రవరి నుండి ఏప్రిల్ మధ్యలో మంచి ఫలితాలు వస్తాయి. ఉన్నత విద్య, విదేశీ చదువుల అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ కాలం విద్యార్థులకి దిశ చూపించే సమయం. ఆధ్యాత్మికంగా మీనా రాశివారు దీపావళి తర్వాత మరింత గాఢమైన అనుభవాలు పొందుతారు. కేతు ఎనిమిదవ భవనంలో ఉండడం వలన మీరు జీవిత రహస్యాలను తెలుసుకోవాలనుకుంటారు. ధ్యానం, యాత్రలు మరియు ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం ద్వారా మీ ఆత్మ వికాసం జరుగుతుంది. మీ అంతఃప్రేరణ బలపడుతుంది. మీరు చేసే నిర్ణయాలు హృదయంతో వస్తే తప్పు దారిలోకి వెళ్లే అవకాశం ఉండదు. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం మరియు దయ ఈ కాలంలో మీకు ప్రధాన బలం అవుతాయి. పరిహారాల విషయానికి వస్తే, ప్రతి గురువారం గురువుకు పసుపు పూలు, బెల్లం, శనగపప్పు నైవేద్యం చేయండి. ఇది మీ గురు గ్రహాన్ని బలపరుస్తుంది. శనివారాల్లో నల్ల నువ్వులు దానం చేయడం లేదా అనాథాశ్రమంలో భోజనం పెట్టడం శుభఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు ఓం నమో నారాయణాయ మంత్రం జపించడం మనసుకు ప్రశాంతత ఇస్తుంది. సముద్రతీర ప్రాంతాల్లో కొంత సమయం గడపడం లేదా నీటి దగ్గర ధ్యానం చేయడం మీ రాశికి అత్యంత అనుకూలం.
దీపావళి తర్వాత సమగ్రంగా చూస్తే మీనా రాశి వారికి ఇది మార్పు, ప్రగతి మరియు ఆధ్యాత్మిక వికాసం కలిగించే సమయం. వృత్తిలో పురోగతి ఉంటుంది, ఆర్థికంగా సమతుల్యత అవసరం, ప్రేమలో భావోద్వేగం పెరుగుతుంది, ఆరోగ్యంలో జాగ్రత్త అవసరం, విద్యలో విజయం దక్కుతుంది మరియు ఆధ్యాత్మికంగా మీరు కొత్త స్థాయికి చేరుకుంటారు. ఇది ఓర్పుతో ముందుకు సాగే కాలం. మీరు చేసిన ప్రయత్నం ఫలితాన్నిస్తుంది, కానీ సమయం, క్రమశిక్షణ మరియు విశ్వాసం ముఖ్యం. మీన రాశివారు దీపావళి తర్వాత ఆలోచనాత్మకమైన కానీ ఫలప్రదమైన దశలోకి ప్రవేశిస్తున్నారు. ఇది ఇంట్రస్పెక్షన్ మరియు ప్రిపరేషన్ కాలం. మీ కృషి దేవుని కరుణతో కలిస్తే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీ విజయయాత్రకు ఆరంభం అవుతుంది. మీ ఆత్మబలం, శాంతి మరియు దయ మీకు రక్షణగా ఉంటాయి. మీరు నమ్మకంగా ముందుకు సాగండి, ఎందుకంటే ఈసారి ఆకాశం మీకు కొత్త దిశ చూపబోతోంది.